బాబు మోషే గారు, నువ్వు మాకు మంచి చేసావా చెడు చేసావా? ఇది మేలా మాకు కీడా? ఏంటి ఈ శోధన, ఏంటి ఈ పరీక్ష ఏంటి? ఇంత క్రితమేమో మోయలేక ఎంతో కష్టపడుతున్నాం, బాధపడుతున్నాం, ఇప్పుడు మరలా బరువు పెంచుతున్నారు. ఇంత క్రితం ఎంతో కొంత కొంచెం అప్పుడప్పుడు రిలాక్స్ అవ్వడానికైనా సమయం ఉండేది, ఆ సమయం కూడా లేదు, ఆ గ్యాప్ కూడా లేదు. మేము మరింత ఇబ్బందిలోనికి వెళ్ళిపోతున్నాం, మరింత బాధలోనికి వెళ్ళిపోతున్నామని. ప్రియమైన వాళ్ళారా, ఈ ఆరాధనలో కూడి వచ్చిన మిమ్మల్ని ఏదో బరువు కృంగదీస్తుందేమో, ఏదో బరువు మిమ్మల్ని వేధిస్తుందేమో, ఏదో వెట్టి పనులు మిమ్మల్ని కృంగతీస్తుందేమో. నా ప్రభు అంటాడు, అనుదినము నీ భారాన్ని నేను భరిస్తాను. చప్పట్లు కొడదాం అందరు గట్టి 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 గట్టి. మీ మీదన ఆ బలమైన కాడిని, ఆ బలమైన బరువుని నేను పక్కకు తీసేసి మేలులతో నేను మిమ్మల్ని నింపుతాను. మేలులు అనే బరువుని మీ మీద పెడతాను. Praise the Lord. అది చాలా తేలిగ్గా ఉంటుంది, అది చాలా సులువుగా ఉంటుంది. ఆ కాడిని ఎత్తుకొని మీరు నన్ను వెంబడిస్తారు. అనుదినము మీ ప్రాణానికి విశ్రాంతి కలుగుతూ ఉంటుంది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా.